నమస్తే. పొత్తులలో భాగంగా TDP కూటమి బీజేపీకి అనకాపల్లి ఎంపీ సీటు కేటాయించింది. ఆ సీటు అన్నది బీజేపీకి ఇవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అంతేకాదు, ఆ సీటు కోసం ఎంపిక చేసిన అభ్యర్థిని చూసి ఇంకా విస్మయానికి గురయ్యారు. ఎక్కడో కడప జిల్లా వాసిగా ఉన్న రాజ్యసభ మాజీ సభ్యుడు సీఎం రమేష్ను తెచ్చి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిని చేసిన ఘనత బీజేపీ పెద్దలదే అంటున్నారు. నిజానికి చూస్తే సీఎం రమేశ్ విశాఖ ఎంపీ సీటు కోరుకున్నారు. ఆయన గత కొంతకాలంగా విశాఖకు వచ్చిపోతూ ఉన్నారు. విశాఖ కాస్మోపాలిటన్ కల్చర్తో ఉంటుంది. పైగా ఎంతో మంది వివిధ జిల్లాలకు చెందిన వారు అక్కడకు వచ్చి ఎంపీలు అయ్యారు. కాబట్టి తాను కూడా గెలవవచ్చు అని ఆయన భావించారు. అంతేకాదు, విశాఖ ఎంపీగా గెలవడం అంటే ఒక ప్రతిష్టగా కూడా అంతా అనుకుంటారు. సీఎం రమేశ్ అలాగే విశాఖ మీద మోజుపడ్డారు. పొత్తులలో ఎప్పుడూ విశాఖ సీటు బీజేపీకే ఇస్తారు. ఆ విధంగా చూస్తే బీజేపీకి ఈ సీటు దక్కుతుందని భావించే చాలా కాలం ముందు నుంచి రమేష్ అక్కడ కర్చీఫ్ వేశారు. ఎటు TDP కి పూర్వమిత్రుడు Chandrababu కు సన్నిహితుడు కాబట్టి రమేష్కు విశాఖ సీటు ఖాయమని కూడా అంతా అనుకున్నారు. కానీ TDP రాజకీయంతో విశాఖ సీటు బీజేపీకి కాకుండా పోయింది. బీజేపీ జాతీయ పెద్దలు ఎంత ఒత్తిడి చేసినా విశాఖ ఎంపీ సీటు ఇచ్చేందుకు బాబు ససేమిరా అన్నట్లుగా ప్రచారం సాగింది. దానికి బదులుగా అనకాపల్లి ఇస్తామని TDP ప్రతిపాదించింది. దాంతో ఇష్టం లేకపోయినా బీజేపీ తీసుకుంది. అయితే ఆ సీటులో అప్పటికే విశాఖ మీద ఆశలు పెంచుకున్న సీఎం రమేష్ను పోటీకి దింపాలనుకోవడమే ఒక రాంగ్ డెసిషన్ అంటున్నారు. అనకాపల్లి పార్లమెంటులో రాజకీయ చరిత్ర గెలుపు గుర్రాలు తీసుకుంటే వారు ఎప్పుడూ లోకల్స్ గానే ఉంటూ వచ్చారు. అనకాపల్లి మీద ఆశపడి ఎవరైనా వచ్చినా వారికి ఓటమి వరించిన సంగతి చరిత్రలో భద్రంగా ఉంది. ఇవన్నీ తెలిసి కూడా రమేష్ను పంపించారు. ఇక కూటమి కష్టాలు లెక్కలేనన్ని అని అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం చూస్తేనే అర్థమవుతోంది. మాజీ మంత్రులు అలగడం, కొందరు సీట్లు లేక మౌనం దాల్చడం, జనసేన, బీజేపీ, TDP ల మధ్య సయోధ్య లేకపోవడం, అసంతృప్తులు ఇలా చాలా ఉన్నాయి. దాంతో రమేష్ ముందుగా TDP పెద్దలను కలుసుకొని వారిని మంచి చేసుకునే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. ఎన్ని చేసినా గ్రౌండ్ లెవెల్లో లోకల్ కార్డుతో వైసీపీ వస్తోంది. బలమైన కొప్పుల వెలమ సామాజిక వర్గానికి చెందిన ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడును ఆ పార్టీ వ్యూహాత్మకంగా ఎంపిక చేసింది. బూడి వివాద రహితుడు, మోడల్ నియోజకవర్గంగా మాడుగులను అభివృద్ధి చేశారు. అజాత శత్రువుగా ఆయన ఉంటారు. అందరికీ అందుబాటులో ఉండే నేత. దాంతో ఆయన అభ్యర్థిత్వం పట్ల మొగ్గు కనిపిస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో కూటమిలో కూడా కొంత చర్చ సాగుతోంది. ఇదిలా ఉంటే నర్సాపురం ఎంపీ సీటు విషయంలో బీజేపీ అధినాయకత్వం TDP ల మధ్య మార్పు చేర్పులు సాగుతున్నాయని అంటున్నారు. దాంతో పనిలో పనిగా అనకాపల్లి సీటుకు బదులు విశాఖ సీటును తీసుకోవాలని సీఎం రమేశ్ పార్టీ పెద్దల వద్ద వినతి చేసుకుంటున్నారని ప్రచారం సాగుతోంది. ఈ విషయాన్ని Yelamanchili YCP sitting MLA Kannababu Raju media ముఖంగా ప్రకటించి సంచలనం రేపారు. సీఎం రమేశ్ అనకాపల్లి సీటు వద్దు అని పార్టీ పెద్దల వద్ద చెబుతున్నారని ఆయన అంటున్నారు. దాంతో అది నిజమేనా కాదా అన్న చర్చకు తెరలేచింది. మొత్తం మీద చూస్తే సీఎం రమేశ్ విశాఖ మీద మళ్లీ మనసు పడుతున్నారు అని అంటున్నారు. Chandrababu కూడా నర్సాపురం సీటును తీసుకొని రఘురామకృష్ణంరాజు చేత పోటీ చేయించాలని చూస్తున్నారు. దాంతో విశాఖ సీటును TDP వదులుకొని బీజేపీకి ఇవ్వాలని ఆ పార్టీ కోరుతోందని అంటున్నారు.
విశాఖ బీజేపీ శాఖ కూడా విశాఖ సీటు మీద పట్టుపడుతోంది. ఈ మేరకు జేపీ నడ్డాకు ఒక తీర్మానాన్ని చేసి పంపించారు. దీంతో సీఎం రమేశ్ కూడా అలా కోరి ఉంటారని అంటున్నారు. మరి బీజేపీ TDP అంగీకరిస్తే విశాఖ సీటు బీజేపీకి రావచ్చు. విశాఖ సీటు బీజేపీకి ఇస్తే జీవీఎల్ నరసింహారావు ఆ సీటు కోరుకుంటున్నారు. మరి సీఎం రమేష్కి ఆ సీటు ఇస్తారా లేక అభ్యర్థి మార్పు కూడా ఉంటుందా అన్నది చూడాల్సి ఉంది.